ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎస్పీ గారికి మరియు అడిషనల్ ఎస్పీ గారికి అందరికీ స్వాగతం. కూడా రావాలి ప్లీజ్.
అంకితం అవుతానని, అంతేకాక తోటివారి అందరిలో విస్తరింపజేయటానికి గట్టిగా కృషి చేస్తాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క దారి పరచడానికి స్వీయ తోడ్పాటును అందిస్తానని.
సర్దార్ వల్లభాయ్ పటేల్కి ఒక లోహ పురుష్, ఐరన్ మ్యాన్ అంటారు మేము. ఎందుకంటే అంత nation two hundred and six five five hundred and sixty two princely state unite చేసి ఈ దేశం అంతా యునైట్ చేశారు. ఆ విజన్ ఈరోజు మనమే సెలబ్రేట్ చేయాలి. తర్వాత ఈరోజు ఈ యూనిటీ ప్లెజ్ తీసుకోవడం జరిగింది. మనమే అన్ని చోట ఈ లాంగ్వేజ్, కాస్ట్, క్రీడ్, రిలీజన్ అంత డివిజన్ వదిలేసి ఒక ఆ, ద- దేశం కోసం అందరూ కలిసి పనిచేయాలంటే ఒక ప్లెజ్ తీసుకోవడం జరిగింది. ఈ ఈ ఈరోజు మేము మన ప- కడప పోలీస్ డిపార్ట్మెంట్ ఆ, తరఫున అందరికీ ఆ, ఈ స యూనిటీ డేకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.